ఇందుకూరుపేట మండలంలోని ముదువతిపాలెం గ్రామంలో రన్నింగ్ లో ఉన్న ట్రాన్స్ఫార్మర్లను గుర్తు తెలియని వచ్చి ఏబి స్విచ్ ఆపుకుని ట్రాన్స్ఫార్మర్ లోపల ఉన్న ఆయిల్ మరియు కోర్ అపహరించుకుని వెళ్లినట్లు స్థానిక రైతులు చెబుతున్నారు ఏబి స్విచ్ లేని ట్రాన్స్ఫార్మర్లను కూడా చాకచక్యంగా ఓడదీసి దానిలో ఉన్న ఆయిల్ ను కోరును అపహరించుకుని వెళ్లినట్లు చెబుతున్నారు ఇలా చాకచక్యంగా చేశారంటే ట్రాన్స్ఫార్మర్ గురించి పూర్తిగా తెలిసిన వ్యక్తులే ఇలా చేయగలరని అనుమానం వ్యక్తం చేస్తున్నారు ప్రస్తుతం రైతులు నార్లు పోసుకునే సమయంలో పట్టుకుని శిక్షించాలన్నారు ఇలాంటివి జరగకుండా కఠిన చర్యలు చేయాలన్నారు శాఖ అధికారులు రైతులను గమనించి ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేయాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు మా ట్రాన్స్ఫర్ రాత్రి పది గంటలకు పదకొండు గంటలప్పుడు చూసాము ఉండింది ఇది రెండు గంటల ఇప్పుడు అయితే చూసేటప్పటికి కింద పడిపోతే మాటలు తినకపోతే మాటలు రాలేదు అది నాలుగు పోసుకోవాలన్నాం మేము మాకు భలే ఇబ్బందికరంగా ఉంది ఎస్ఐ గారు మీరు అయితే మాకు చేయండి అది మాకు జరిగింది అనికారంగా జరిగింది ఇది మూడు ట్రాన్స్ఫర్లు ఇచ్చి చేసేరు అది ఎస్ఐ గారు మాకు తొందరగా తీయింది